రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో కుంభరాశి వారి జీవితంలో ఊహించని రాజయోగం పట్టబోతూ ఉందండి. నమ్మలేని పరిణామాలు జరగబోయేది ఇదే. రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో కుంభరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలోనూ కుంభరాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కుంభరాశిలో జన్మించిన వారు గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులోనైనా సరే సర్దుకుంటాయి. అనవసర సమయాలలో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా వీరికి లభిస్తుంది. కుంభరాశి వారు ఏకపక్షముగా పొరపాటుగా తీసుకునే నిర్ణయం కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయండి. తన సంతానము, ఆత్మీయుల సొంతవారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి వీరు అధికంగా ధనమును, పలుకుబడిను కూడా ఉపయోగించే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయండి. కుంభరాశి వారికి మార్చి నెల వీరి జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆచితూచి ముందుకు సాగితే అంతా కూడా మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే సర్దుకుపోతాయి. వీరికి మిశ్రమకాలం కనిపిస్తుంది. నమ్రతగా ప్రవర్తించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అధికారులతో చాలా నమ్రతగా ఉండాలి. మీరు చెయ్యని పొరపాటుకు నింద పడాల్సి రావచ్చు. నవగ్రహ శ్లోకాలు చదవడం మంచిది.
అధికారులు లేదా పెద్దలు మెప్పించడానికి కాస్త కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను కూడా వీరు అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయండి. అనవసరంగా భయాందోళనలు పడడం తగ్గించుకుంటే మంచిది. నవగ్రహ ఆరాధన వీరికి అన్నింటా కూడా శుభాన్ని కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. కుంభరాశి వారికి ఈ ఏడాది ప్రారంభంలోనే గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు అనేక రంగాలలో మంచి మంచి లాభాలను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయండి. శని ప్రభావంతో ఈ కొత్త ఏడాది అంతా కూడా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో వీరికి రాజయోగం ఏర్పడనుంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అవబోతూ ఉన్నాయి. మీరు కష్టపడి పనిచేయడం వలన మంచి ఫలితాలను కూడా సాధించవచ్చు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అయితే మధ్యలో సాడేసతి కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు కెరియర్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సూర్యుడి ప్రభావం కారణంగా గ్రహాలకు రారాజు అయిన సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఉచ్చస్థితిలో సంచారం చేయనున్నాడు. దాదాపు పన్నెండేళ్ల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి మూడవ స్థానంలో గురుడి కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలను కూడా పొందుతారు. కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా వీరు కాలాన్ని కూడా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు గొప్ప విజయాలు కూడా సాధించబోతూ ఉన్నారు. గురువు ఈ రాశి నుండి నాలుగవ స్థానం నుండి సంచారం చేసేటటువంటి సమయంలో మంచి మంచి విజయాలను వీరు సాధించవచ్చు. మీకు బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. సొంతంగా కొత్త కంపెనీని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుండి మంచి లాభాలను కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, ముఖ్యంగా ఈ కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక కుంభరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందిన వారికి వృషభ, మిథున, కన్యా, తుల, మకర రాశులకు చెందిన వారు మంచి మిత్రులవుతారు. కాగా మేషం, కర్కాటకం, సింహం, వృశ్చిక రాశులకు చెందిన వారు వీరికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద కుంభరాశికి చెందిన వారికి పెద్ద సంఖ్యలో మిత్రులు ఉంటారు. దాదాపు వీరందరూ ప్రాణమిత్రులని చెప్పవచ్చు. కుంభరాశికి చెందిన వారి యొక్క దాంపత్య జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక వీరు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుగొంటారు. ఇందువలన వారి యొక్క వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటిని వీరు ఇష్టపడరు. ఇక స్త్రీల విషయానికి వస్తే తమ యొక్క వైవాహిక జీవితం పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన పూజలను ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటారు. ఫలితంగా వీరు కుటుంబంలో దాదాపు చిన్న చిన్న స్పర్ధలకు కూడా తావనేదే ఉండదు. ఇక వివాహం కావలసిన వారి విషయానికి వస్తే కనుక ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కాస్తంత ఆలస్యమైనా సరే వివాహానంతరం సుఖశాంతులతో జీవనాన్ని కొనసాగిస్తారు. కుంభరాశికి చెందిన వారు ఇంజనీరింగ్ తదితర టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులను కూడా చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రగ్రాములుగా నిలుస్తారు. కుంభరాశికి చెందిన వారు తమ యొక్క కుటుంబానికి ఎంతో సహాయపడేవారుగా కూడా ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వారికి ఎటువంటి లోటు కూడా కలగదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సరే వీరు సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుంభ కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు కూడా విశ్రమించారు. దీనితో వీరికి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. వీరికి మంచి యోగ్యవంతమైన సంతానం కలుగుతారు. ఇక సుఖ సంతోషాలు సాధారణ స్థాయిలో అయితే ఉంటాయండి. ఇక వారు చేయాల్సిన పరిహారాల విషయానికి వస్తే కనుక కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. ఈ రాశికి చెందిన వారికి నీలం, నలుపు లేదా ఇతర లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.